అసలు ఆ రోజు మా అన్న ఈ ట్రాక్టర్ మీద పడి చనిపోయినప్పుడు ఎట్లున్నా అంటే ఘోరంగా ఉండే ఫ్రెండ్స్ పరిస్థితి. ట్రాక్టరు ఇప్పుడు మేము ఇటుక బట్టీలు పని చేస్తాం కదా ఫ్రెండ్స్, ఇటుక బట్టీలో పని చేస్తాం కదా, ట్రాక్టరు ఆ మట్టి తొక్కి మొత్తం మట్టి తొక్కుడు అయిపోయింది. ఆ రోజు సండే మట్టి తొక్కుడు అయిపోయింది. ట్రాక్టర్ బయటకు తీస్తాండు. ఇక ట్రాక్టర్ బయటకు తీసేటప్పుడు ఏంటంటే ఉల్టా తిరిగి మా అన్న మీద ఉల్టా తిరిగి పడ్డది అన్నట్టుగా. ఈ స్టీరింగ్ ఉంటుంది కదా, ఈ స్టీరింగ్ అనేది ఇక్కడ ఈ ప్లేస్లో పడ్డది. ఈ ప్లేస్లో పడి చాలా సేపు ట్రాక్టర్ మా అన్న మీదనే ఉండే. Hi friends, welcome to my channel Kirrak Kaka. ఈ వీడియో లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ వీడియో ద్వారా చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నా ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేసి వీడియో స్టార్ట్ చేయండి. మీరు వీడియో లైక్ చేస్తే ఏమవుతుందంటే ఇంకా చాలామందికి వీడియో పోతుంది ఫ్రెండ్స్, రీచ్ అవుతుంది. దాని ద్వారా చాలామందికి కొన్ని విషయాలు తెలవాలి, ఆ విషయాలు తెలవాలని చెప్పేసి వీడియో చేస్తున్నా. అయితే ఏంటంటే ఫ్రెండ్స్, <coughs> నేనున్నా కదా ఫ్రెండ్స్, నేను ఏంటంటే అసలు ఇక ఎట్లా అంటే పరిస్థితి మొత్తం క్రిటికల్ సిచ్యువేషన్ అయిపోయింది ఫ్రెండ్స్ నాది. ఇక మొత్తం ఎట్లా అంటే ఇక చచ్చిపోవాలి, ఇక అట్లున్నది పరిస్థితి. ఆ స్థితికి వచ్చింది అన్నట్టుగా. ఎందుకంటే ఇగో మా అమ్మ, మా అన్న ఏమో ట్రాక్టర్ మీద వాడు చనిపోయిండు. నా ఇప్పుడు నేనున్నా కదా ఫ్రెండ్స్, నేను ఒక్కన్నా ఇప్పుడు మా అన్న నేను ఒక అన్న, ఇక అన్న చనిపోయిండు, నేను. నాదేమో ఇగో ఎట్లుంటుంది తెలుసా ఫ్రెండ్స్, ఇగో ఈ ఎంటికలు లేవు, మళ్ళా ఈ రైట్ సైడ్ కన్ను కనబడది, అదొకట. ఇప్పుడు చనిపోయిన ట్రాక్టర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇగో ట్రాక్టర్ ఇప్పుడు ఇది కేసులు ఉంది. ఆ కేసులు లేకపోతే మంచిగా తిప్పించుకొనన్నా బతకనికే ఏదన్నా ఉంటుండే, కేసులు ఉంది. మా ఇటుక బట్టీలు పనిచేస్తాం కదా మేము, ఇటుక బట్టీలు మొత్తం ఆగిపోయినాయి. ఇటుక బట్టీలు బంద్ అయిపోయినాయి. ఇక మాకు ఏ పని కూడా తెలియదు. ఇక ఇప్పుడు బతుకు తెరువు అనేది పోయింది ఫ్రెండ్స్, మెయిన్గా బతుకు తెరువు పోయింది. మళ్ళీ మేము ఉండేది మా ఇల్లు ఇక్కడ ఒక్కటే ఇల్లు ఉంటుంది. ఆ ఇంట్లో మా అమ్మ మా నాన్న వీళ్ళిద్దరే ఉంటారు. అసలు ఇక బతుకుతా అంటే కూడా సిచ్యువేషన్ కరెక్ట్ లేదు ఫ్రెండ్స్, ఘోరంగా ఉంది పరిస్థితి. దయచేసి ఈ వీడియోను ప్రతి ఒక్కరూ ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అసలు ఆ రోజు మా అన్న ఈ ట్రాక్టర్ మీద పడి చనిపోయినప్పుడు ఎట్లున్నా అంటే ఘోరంగా ఉండే ఫ్రెండ్స్ పరిస్థితి. ట్రాక్టరు ఇప్పుడు మేము ఇటుక బట్టీలు పని చేస్తాం కదా ఫ్రెండ్స్, ఇటుక బట్టీలో పని చేస్తాం కదా, ట్రాక్టరు ఆ మట్టి తొక్కి మొత్తం మట్టి తొక్కుడు అయిపోయింది. ఆ రోజు సండే మట్టి తొక్కుడు అయిపోయింది. ట్రాక్టర్ బయటకు తీస్తాండు. ఇక ట్రాక్టర్ బయటకు తీసేటప్పుడు ఏంటంటే ఉల్టా తిరిగి మా అన్న మీద ఉల్టా తిరిగి పడ్డది అన్నట్టుగా. ఈ స్టీరింగ్ ఉంటుంది కదా, ఈ స్టీరింగ్ అనేది ఇక్కడ ఈ ప్లేస్లో పడ్డది. ఈ ప్లేస్లో పడి చాలా సేపు ట్రాక్టర్ మా అన్న మీదనే ఉండే. చెప్పే
మేము పోయి మీ ఇంటికి.
చాలాసేపు ట్రాక్టర్ మా అన్న మీదనే ఉండే, మా పనోళ్ళు కూడా ఉంటుండే ఆడ. ఇటుక పని చేయడానికి వస్తారు కదా, వేరే రాష్ట్రం, వేరే స్టేట్ నుంచి వస్తారు అన్నట్టు వాళ్ళు. వాళ్ళు ఏం చేసారంటే ఈ కట్టెలతో లేపుదామని చూసారు. ఇది పెద్ద ఇంజన్ ఆయే, మళ్ళీ ఇది కేజీల మీద ఉంటుంది, ఆ కేజీలలో మన్ను ఉంటుంది. లేపుదామంటే ఎడ లేస్తుంది, లేయలే. ఇక మస్తు లేట్ అయింది అన్నట్టుగా, మస్తు లేట్ అయింది. తోవ పొంట పోయేటోళ్ళు ఉంటారు కదా, తోవ పొంట పోయేటోళ్ళు, వాళ్ళకేమో ట్రాక్టరు కింది మళ్ళీ ఉంటుంది, ఆ ట్రాక్టరు ఆ రోడ్డుకు కనబడదు, ఇట్లా పడ్డది. ఇక వాళ్ళకి కనబడేది. మళ్ళీ ఛత్తీస్గఢ్ వాళ్ళు పోయి రోడ్డు మీద పోయి వాళ్ళని పిలుద్దామని చూస్తే వాళ్ళకి ఏంటంటే తెలుగు రాదు, హిందీ మాట్లాడతారు. ఆ హిందీ వాళ్ళ రాష్ట్రం హిందీ, ఇక్కడ మన ఈ హిందీ లెక్క ఉండదు అన్నట్టుగా. ఆ హిందీ మాట్లాడినా మరి మన వాళ్ళకి ఇక్కడ వాళ్ళకి అర్థం కాదు. అట్లా ఏంటంటే ఎవరికి అర్థం కాక వాడు ఆగలే, ఆగకుండా వెళ్ళిపోయారు. ఇక మా అన్నేమో ట్రాక్టర్ కింద తనలాడుకుంటా తనలాడుకుంటా ట్రాక్టర్ కిందనే మస్తు సేపు ఉన్నాడు, మస్తు సేపు ఉన్నాడు. లాస్ట్కి ఏంది, జేసీబీలు వచ్చే వరకు, జేసీబీలు వచ్చి తీసిన తర్వాత కూడా కొంచెం పానం కొట్టుకున్నదట ఫ్రెండ్స్. ఆ టైంకు నేను హైదరాబాద్లో ఉండే. వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఇంటికాడ ఉండే, మా అన్న ఒకడు బట్టీల కాడ ఉండే. ఇక వీళ్ళు ఇంటికాడ ఉండే, మా అన్న దగ్గర మేము ఎవ్వలం లేము ఆ సంఘటన జరిగినప్పుడు. మా అన్న కాడ మేము ఎవ్వలం లేము. ఇక మొత్తం జేసీబీలు వచ్చే వరకు, జేసీబీలు వచ్చి తీసిన తర్వాత కూడా ఇక మా అన్న పేరు నరసింహులు అన్నట్టుగా. అయితే నరసింహ నరసింహులు అంటే కొట్టుకున్నాడట అని కూడా అన్నాడట, చెప్తారు ఆడ చూసిన వాళ్ళు, అన్నాడట. ఇక అప్పటికే చేసి ఇక తీసి పక్కకి పెట్టిన తర్వాత చనిపోయిండట ఫ్రెండ్స్. ఆ చనిపోయిన సంగతి నాకు ఫోన్ చేసిన తర్వాత తెలిసింది, హైదరాబాద్ ఉండే నేను, ఫోన్ చేసిన తర్వాత తెలిసింది. ఇక వీళ్ళకు ఇక చనిపోయిన సంగతి చెప్పలే, ఇట్లా యాక్సిడెంట్ అయింది, ఇట్లా యాక్సిడెంట్ అయిందని చెప్పిర్రు అంతే. పోయేసి వీళ్ళు పోయేసరికి ఏంది తీసి పక్కకు పెట్టిరట. ఆ టైంలో ఏంటంటే ఇది ఏమంటారు, ఇట్లా ఈ ప్రెస్ చేస్తారు కదా ఫ్రెండ్స్, ఏమంటారు దాన్ని, ఇట్లా గుండె మీద ఒత్తి అది చేస్తారు కదా, అట్లా కూడా చేసిర్రు. కాకపోతే ఆ చేసు అనేది లేట్గా చేసిర్రు ఫ్రెండ్స్ ఇక్కడ వాళ్ళు. ట్రాక్టర్, ఇప్పుడు ట్రాక్టర్ మా అన్న మీదకి వెళ్ళి తీసిన తర్వాత చాలా కొంచెం కొద్దిసేపు ఆ మట్టిలోనే ఉన్నాడు, ఆ పడ్డ కాడనే ఉన్నారట. అప్పుడే చేస్తే ఆ గాలేమో అందుతుండేనో మరి ఎట్లనో కానీ అది ఇట్లా తీసి పక్కకు పెట్టిన తర్వాత చేసిర్రు అన్నట్టుగా. లేకపోతే కొన్ని ఏమంటారు, నీళ్ళు కాదు కానీ శ్వాస అందాలంటే నోట్లో నోరు పెట్టి ఊదాలి ఫ్రెండ్స్, లేకపోతే ఇది చేయాలి, ఈ ఛాతి మీద పెట్టి ఇట్లా ఒత్తుతారు కదా, అది నాన్ స్టాప్గా ఒత్తాలి. ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ ఉంటుంది టైం, ఒత్తుతూనే ఉండాలి గట్టిగా నాన్ స్టాప్గా. గాలి ఏంటంటే పైపులతోటి ప్రెషర్ పోతుంది. అయితే ఇక అప్పటికే మా అన్న చనిపోయిండు ఫ్రెండ్స్, మా అన్న చనిపోయిండు.
ఇక అప్పటి నుంచి స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్ ప్రాబ్లమ్స్ అనేది. మొత్తం పైసల మనుషులు ఫ్రెండ్స్, మొత్తం పైసలకు ఎట్లుంటారు అంటే ఘోరంగా ఉంటారు మనుషులు. మా అన్న ఉన్నన్ని రోజులు నేను మస్తు హ్యాపీగా ఇక ఏది అంటే ఇక నాదా అంత ఏం తెలియకుండా ఉండే అన్నట్టుగా. మొత్తం పైసలకు మనుషులు ఎట్లుంటారు?
చెప్పండి, అన్నం, అన్నం.
ఎందుకు? మొత్తం పైసలకు ఎట్లుంటారు? ఇక నాకు మనుషులు ఎట్లుంటారు, మనుషుల తత్వాలు ఎట్లుంటాయి, మొత్తం ఎట్లుంటారు అనేది మొత్తం చూసిన ఫ్రెండ్స్, నేను మొత్తం చూసిన. నాకు అప్పటి నుంచి అన్నీ అర్థమైనాయి. మెయిన్ ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఏదైనా జాబ్ చేద్దామన్నా కానీ చూడండి ఫ్రెండ్స్, జాబ్ చేద్దామన్నా కరెక్ట్ లేదు. ఇదేమో కనబడది, ఒక కన్ను కనబడది. ఇప్పుడు ఈ ట్రాక్టర్తో ఏమైనా చేద్దామంటే ఈ ట్రాక్టర్ కేసులు ఉంది, అదొకటి. మళ్ళా చాలా ఇబ్బందులు ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇంటి దగ్గర చూసుకుంటే మా అమ్మ మా నాన్న, మన హైదరాబాద్లో ఉన్నా కానీ అంత ఎట్లా అంటే ఇక అటు పానం ఇటు పానం అన్నట్టు ఉంటుంది. హైదరాబాద్లో ఉండాలి చేయాలి అని ఏం కోరికలు కాదు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఘోరంగా ఉంది ఫ్రెండ్స్ పరిస్థితి, ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. మీరు ఏం లేదు ఫ్రెండ్స్, ఈ వీడియోను మీరు తప్పకుండా లైక్ చేసి కొత్త వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అంతే ఫ్రెండ్స్ నేను కోరుకునేది. ఈ ఒక్క పని, ఈ ఒక్క హెల్ప్ అయితే చేయండి ఈ వీడియో ద్వారా. నేనేంటంటే ఇక్కడికి రావాలి ఫ్రెండ్స్, ఇక్కడికి వస్తేనే పాపం వీళ్ళకు కొంచెం భరోసా ఉంటుంది. ఏంటంటే బిక్కు బిక్కు అన్నట్టు బతుకుతారు అన్నట్టు. ఇప్పుడు ఏంటంటే ఇటుక బట్టీలు స్టార్ట్ కావాలి, ఇటుక బట్టీలు నడతలేవు, ఇటుక బట్టీలు నడతలేవు, బతుకు తెరువు లేదు. మొత్తం ఘోరంగా ఉంది ఫ్రెండ్స్ పరిస్థితి. జర ఈ వీడియోను ముందటికి పంపించే ప్రయత్నం చేయరు ఫ్రెండ్స్. మా అన్న చనిపోయిన తర్వాత మొత్తం ఇక ఎట్లా అంటే ఇక ఇప్పుడు నేను మళ్ళా కొత్త జీవితాలు స్టార్ట్ చేయాలన్నట్టుగా, మళ్ళీ ఇప్పుడు నేను ఏదైనా చేయాలి, ఏం ఇప్పుడు ఏమైనా చేద్దామంటే కూడా పరిస్థితులు కరెక్ట్ లేవు మా దగ్గర, ఏమైనా చేద్దామన్నా కానీ. దానికోసమే ఫ్రెండ్స్ నేను ఒకటి అసలు ఈ విషయం మాట్లాడేటప్పుడు ఇక ఏం మాట్లాడాలని కూడా నాకు కరెక్ట్గా అర్థం కాదు ఫ్రెండ్స్. ఏం మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి అనేది కూడా కరెక్ట్గా తెలియదు. అంటే ఇక ఏదేదో మాట్లాడుతూ ఉంటా అన్నట్టుగా నా ఇక మాట్లాడడానికి రాదు కరెక్ట్గా, అట్లుంటుంది.
ఇక్కడ ఇల్లు, ఇక్కడ ఏంటంటే ఒకటే ఇల్లు ఉంటుంది ఫ్రెండ్స్ మాది. దీన్ని ఇక్కడ ఇక అటు కిలోమీటర్ దూరం పోవాలి ఊళ్ళోకి పోవాలంటే, దేనికైనా కానీ ఇప్పుడు నీళ్ళకైనా, ఏదన్నా పాలు లేకపోతే వంట ఏమంటారు కూరగాయలు దానికైనా మొత్తం కిలోమీటర్ల దూరం పోవాలి మేము. అట్లాంటి పరిస్థితి ఉంటుంది ఇక్కడ. నేను ఇక అప్పుడు అన్న చనిపోయిన తర్వాత హైదరాబాద్ ఎందుకున్నా అంటే ఇక్కడ ఉండబుద్ధి కాలే నాకు. ఎందుకంటే ఇక మొత్తం తిరిగిన ఏరియా కదా, అప్పటికే ఫుల్ బాధలలో ఉంటుండే మేము. మరి ఇక్కడ ఉండి ఇంకెక్కువ ఏమన్నా అవుతుంది కావచ్చు అని చెప్పి హైదరాబాద్ ఉండడు అయింది ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు మళ్ళా ఏదైనా చేయాలని నాకు కూడా ఉన్నది, ఇక నాకు కూడా ఉన్నది. ఏం చేయాలనేది కూడా అర్థమవుతలేదు ఫ్రెండ్స్. ఏదైనా చేయాలి. ఈ వీడియోని అయితే తప్పకుండా కొంచెం మీకు షేర్ చేసి అన్న హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయండి, చాలు చాలు. షేర్ చేస్తే ఎక్కువ జనాలకు రీచ్ కావాలి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కువ జనాలకు రీచ్ కావాలనేది నేను కోరుకుంటాను ఈ వీడియో. దయచేసి ఈ వీడియోను ఎక్కువ జనాలకు రీచ్ అయ్యేటట్టు చూడండి. ఒక వీడియో అవి అసలు మాటలు అనేటివి రావు ఫ్రెండ్స్ కరెక్ట్గా. మా అన్న చనిపోయిన తర్వాత చాలా చూసిన ఫ్రెండ్స్ నేను, ఘోరమైన అంటే ఇక ఘోరంగా చూసిన. ఇక మనోళ్ళు వాళ్ళు వేరేటోళ్ళు అంటే ఇక మనోళ్ళు వాళ్ళు మనల్ని ఆదుకునేటోళ్ళు వాళ్ళు మనల్ని దూరం మనల్ని ఎవరు ఎట్లా చూస్తారు మనల్ని అనేది మస్తు చూసిన. ఇక మనల్ని మంచిగా మనకు ఎవరు మంచి చేయాలనుకుంటారు, మనం ఎవరు చెడు కోరుకుంటారు, ఇట్లాంటి వాళ్ళను మస్తు చూసిన ఫ్రెండ్స్. మా అన్న చనిపోయిన తర్వాత కూడా, ఎందుకంటే మా ఇటుక బట్టీలు కదా ఫ్రెండ్స్, మా ఇటుక బట్టీలు కదా, మా అన్న చనిపోయిన తర్వాత కూడా కొందరు కొందరు ఉంటుండే. ఎట్లా అంటే ఇక మా ఇటుక బట్టీలు నడవకుండా చేయాలన్న దానిలో మస్తు మంది అది చేసారు. ఇక మేమేమో చనిపోయిన బాధలు ఉంటుండే, మాకేం అర్థం కాకపోతుండే అస్సలుకే. ఇప్పటికి ఇప్పుడిప్పుడు కొంచెం ఇక మా అమ్మ నాన్న వీళ్ళందరూ ఇక ఇప్పుడిప్పుడు జరా ఇక ఏంటంటే ఇక మొత్తం మర్చిపోయి ఇక అన్నీ మళ్ళీ ఇక బతకాలి కదా ఫ్రెండ్స్. ఇక బతుకు బాట పట్టుడు అవుతుంది ఇప్పుడిప్పుడే. జర ఏంటంటే ఫ్రెండ్స్, నేను మీకు ఏమన్నా హెల్ప్ చేయాలనుకుంటే ఇప్పుడైతే మాకు హెల్ప్ అనేది అవసరం ఫ్రెండ్స్. మెయిన్గా హెల్ప్ అనేది చాలా అవసరం. ఎందుకంటే చూసిర్రు కదా ఫ్రెండ్స్, మరి నాకేమో ఇప్పుడు ఏమైనా జాబ్ చేద్దామన్నా కానీ కరెక్ట్ లేదు కథ.
ఇప్పుడు నేను ఇటుక బట్టీలన్నా చేయాలి, లేకపోతే మా వాళ్ళకు ఏదన్నా ఒక దారి చూపించాలి ఫ్రెండ్స్. నాకు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులలో ఉన్నాం, చాలా చాలా మొత్తం లో ఆదాయిపోయినాం ఫ్రెండ్స్ ఫైనాన్షియల్గా. దయచేసి నేను ఏమంటారు, మా నెంబర్లు పెడతాం, ఫోన్పే నెంబర్లు, గూగుల్ పే నెంబర్లు ఇవి పెడతాం. అట్లనే అకౌంట్ డీటెయిల్స్ కూడా పెడతాం, డిస్క్రిప్షన్లో పెడతాం. మీకు ఎంత వీలైతే అంత హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. హెల్ప్ చేస్తే ఏంటంటే మా ఇప్పుడు ఇటుక బట్టీలన్నా స్టార్ట్ చేయాలి. ఈ టైంకు స్టార్ట్ కావాలి ఫ్రెండ్స్, ఇటుక బట్టీలు ఈ టైంకు స్టార్ట్ కావాలి. ఈ టైంకు అంటే పని నడవాలన్నట్టుగా ఈ టైంకు. అట్లాంటిది పని లేదు, ఏది లేదు, ఏ పని లేదు. చాలా అంటే చాలా ప్రాబ్లంలో ఉన్నాం ఫ్రెండ్స్ మేము. నాకు ముగ్గురు బిడ్డలు. ఫస్ట్ బిడ్డ, తర్వాత కౌల పిల్లలు, వాళ్ళ ఆడపిల్లలే. ఇగో ఇటు అమ్మ నాన్న. ఇక ఘోరంగా ఉన్నది నా పరిస్థితి. మీరు ఇక మీరు అర్థం చేసుకోరు ఫ్రెండ్స్. ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నది. ఏం చేయాలనేది కూడా కొన్ని కొన్నిసార్లు అది మస్తు అనిపించింది, ఇట్లా సూసైడ్ చేసుకోవాలి, చనిపోవాలి అని. కానీ ఇక నా పరిస్థితి అట్లా లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ ఏదో చేసి మళ్ళా ఏదో ఒక చేయాలి, ఏదో ఒకటి చేయాలి ఫ్రెండ్స్. బతకాలంటే ఏదో ఒకటి చేయాలి. అందుకోసమే మీ హెల్ప్ అడుగుతున్నా ఫ్రెండ్స్. బతుకుదెరువు పోయింది మెయిన్గా, ఏదన్నా ఒకటి చేయాలి ఫ్రెండ్స్. దయచేసి మీకు ఎంత వీలైతే అంత హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. మాకు బతుకుదెరువు అనేది మళ్ళీ ఏదో ఒకటి చేసుకోవాలి కదా ఫ్రెండ్స్, బతుకుదెరువు. అందుకోసమే అడుగుతున్నా ఫ్రెండ్స్, ఏదో ఒకటి చేసుకోవాలి. ఇప్పుడు ఈ ట్రాక్టర్ ఉన్నది ఫ్రెండ్స్, ఈ ట్రాక్టర్ మీద కూడా లోన్ పెట్టినా మా ఇటుక బట్టీలు చేద్దామని. ఈ ట్రాక్టర్ మీద లోన్ పెడితే ఏమైందంటే, ట్రాక్టరు లోను రేపు అయితే వస్తుంది అనగా ఈ ట్రాక్టరు నా పేరు మీద చేంజ్ చేస్తేనే నీకు లోన్ వస్తుంది అన్నారు వాళ్ళు. ఇదేమో కేసులు ఉంది. ఏం చేయాలి ఇక అప్పుడు? ఆ లోన్ అన్నా వస్తే మా ఇటుక బట్టీలు నడిపిద్దామని అనుకున్నా. అట్లా కూడా మనకు ఛాన్స్ లేకుండా పోయింది ఫ్రెండ్స్. ఇక అప్పటి నుంచి ఈ ట్రాక్టర్ ఇక అట్టిగానే ఉంటుంది. ఈ ట్రాక్టర్తోని ఏం చేసుడు లేదు ఇక, ఎందుకంటే ఈ ట్రాక్టర్ కేసులు ఉంది కదా, ఇక ఏం చేసుడు లేదు ఇక. దయచేసి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. నాకు ముందు ముందు వీడియోలలో మీకు అన్నీ చెప్తా. ఇంకా ఇంకా నేనేంటంటే ఇక ఇప్పుడు పాపం ఇక మా అమ్మ నాన్నలను వీళ్ళని మంచిగా చూసుకోవాలి. ముగ్గురు బిడ్డలు, ఇక వీళ్ళ గురించి ఆలోచించే మనం ధైర్యం చేసుకొని గుండె ఎలా ఎంత బాధ ఉన్నా కానీ ఇక అది చేసుకొని మనం ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకున్నా ఫ్రెండ్స్. దయచేసి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్, ఎంత వీలైతే అంత హెల్ప్ చేయండి. గూగుల్ పే నెంబర్, ఫోన్పే నెంబర్ పెడతా, హెల్ప్ చేయండి. మీరైతే తప్పకుండా లైక్ చేసి ఈ వీడియోను కుదిరితే షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి. ఇక నేను చాలా అంటే చాలా ఏమంటారు ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి చెప్పేటివి. ముందు ముందు వీడియోలలో చెప్తా ఫ్రెండ్స్. మీ సాయం అందిందంటే ఇక మా వాళ్ళకు ఏదో ఒక దారి చూపిస్తా. అంటే ఇక నేను కూడా ఇక్కడ ఏదో ఒకటి చేయాలి. ఫస్ట్ బతుకు తెరువు అనేది మనం ఏదో ఒకటి చేయాలి ఫ్రెండ్స్. మాకు ల్యాండ్లు లేవు. ఇగో ఇదే ఇల్లు, మా ఇల్లు ఇదే ఇల్లు. కాకపోతే మా దగ్గర ఒక 30-40 మంది పనిచేస్తుండే ఇటుక బట్టీలు నడిచేటప్పుడు. అట్లాంటిది ఎటువంటి ఆధారం లేకుండా పోయింది. ఇప్పుడు బతుకు తెరువే లేకుండా పోయింది. ఇప్పుడు మళ్ళీ ఏదన్నా బతకడానికి ఏదన్నా చేయాలి, ఏదన్నా బతుకు తెరువు కోసం ఏదన్నా చేయాలని నా ఆలోచన ఫ్రెండ్స్. దానికోసం మీకు ఎంత వీలైతే అంత హెల్ప్ చేయండి. ఈ వీడియోకు లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వస్తున్న వాళ్ళు Kirrak Kaka ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా లైఫ్ స్టైల్ వేరే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మాది ఒకటే ఇల్లు ఉంటుంది. ఇక్కడ మాది ఒకటే ఇల్లు, మా అమ్మ నాన్న ఉంటారు. ఇప్పుడు నేను కూడా ఇక్కడికి వద్దామని చూస్తానా. నాకు నేను అనుకున్నది అంటే పబ్లిక్ సైడ్ నుంచి హెల్ప్ వస్తే నేను ఇక్కడ వచ్చి ఏదన్నా మళ్ళీ స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఇప్పుడు నేను ఇక్కడ ఉండాలంటే నేను ఏదన్నా పని చేయాలి. ఇక్కడ ఏదన్నా పని చేయాలంటే ఇక మనకు ఇటుక బట్టీలన్నా స్టార్ట్ చేయాలి, లేకపోతే ఇంకోటి ఏదన్నా ఇక బతుకు తెరువు అనేది స్టార్ట్ చేయాలి. అది స్టార్ట్ చేస్తే అప్పుడు ఇక్కడ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. అర్థం చేసుకోరు ఫ్రెండ్స్ దయచేసి. ఎంతన్నా మీకు వీలైనంత హెల్ప్ చేయరు. ఇక చూసిరుగా ఫ్రెండ్స్ మా ఇల్లు. ఇది హోమ్ టూర్ వీడియో కూడా పెడతా ఫ్రెండ్స్. అదే ఈ 2-3 రోజులల్లో చూడండి, మీకే అర్థమవుతుంది ఇక్కడ జీవితాలు ఎట్లుంటాయి, ఇక్కడ ఏందనేది. చాలా అంటే ఇక ఒక ఏమంటారు మొత్తం ఘోరంగా ఉంటుంది ఇక్కడ. నీళ్ళకైనా వేరే కంచెల్లే, అన్నిటికీ వేరే కంచెల్లే, ఇబ్బంది పడకుండా బతుకుతారు పాపం. ఇక అందుకోసమైనా ఇక ఏం మాట్లాడుతానో కూడా కొంచెం అది ఇది అవుతుంది ఫ్రెండ్స్. దయచేసి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ప్రాబ్లంలో ఉన్నాం, చాలా అంటే చాలా కష్టాలలో ఉన్నాం, చాలా అంటే చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. ఈ పరిస్థితుల నుంచి బయటపడాలంటే ఇక నాకు ఒకటే ఆప్షన్, పబ్లిక్ని హెల్ప్ అడగాలనుకున్నా. దయచేసి ప్రతి ఒక్కరికి దండం పెట్టి అడుగుతున్నా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి దండం పెట్టి అడుగుతున్నా. మీకు ఎంత వీలైతే అంత, మీకు తోచినంత హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను నా ఒక్కనికి ఏమన్నా అయిందనుకో మొత్తం కుటుంబం మొత్తం ఆగమైపోతుంది ఫ్రెండ్స్. అట్లా కాకుండా ఇక నేను ఇట్లా హెల్ప్ అని తీసుకొని ఏదైనా చేద్దామని అనుకొని ఈ వీడియో చేస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా ఎంత కుదిరితే అంత హెల్ప్ చేయండి. అట్లనే ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే ఇంకా చాలామందికి చూస్తారు ఫ్రెండ్స్. చూస్తే మనకి ఏమందంటే హెల్ప్ అవుతుంది. నేనేం చేస్తాను అనేది ముంగట ముంగట వీడియోలలో మీకు చూపిస్తా ఫ్రెండ్స్.
ప్రతి ఒక్కరికి దండం పెట్టి అడుగుతున్నా ఫ్రెండ్స్, మీకు కుదిరితే హెల్ప్ చేయండి, లేకపోతే లైక్ చేసి వీడియో షేర్ చేయండి. మీకు ఏది వీలైతే అది చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్. ఇంకా చెప్తా అన్ని విషయాలు, ఇంక ముంగట ముంగట అన్ని విషయాలు ఇంకా చెప్తా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో కలుస్తా. మాట్లాడతా అంటే మాట్లాడతా అంటే ఇక ఎట్లా అంటే ఇక ఏం అర్థమవుతలేదు ఫస్ట్ నాకు, అది నా పరిస్థితి. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ హెల్ప్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా కుటుంబాన్ని ఆదుకోండి ఫ్రెండ్స్. నాకు ఇక నేనేమో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, కష్టాలేమో ఇట్లున్నాయి, ఇంత ఘోరంగా ఉన్నాయి. ఏం చేయాలి ఫ్రెండ్స్? అర్థం చేసుకోర్రి, అర్థం చేసుకొని మా కుటుంబాన్ని ఆదుకోర్రి ఫ్రెండ్స్. మీకు కుదిరితే ఎంత వీలైతే అంత హెల్ప్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే కొత్త వస్తున్న సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఎందుకంటే నేను ముంగట ముంగట పెట్టే వీడియోలు కూడా మీరు చూడాలి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో కలుస్తా. ఒక్క వీడియోలోనే అన్నీ చెప్పలేం కదా ఫ్రెండ్స్, ఒక్క వీడియోలోనే నాకు కూడా అన్నీ చెప్పాలని ఉన్నది. ఈ ఒక్క వీడియోలతోని అన్నీ చెప్పలేం కాబట్టి ముంగట ముంగట సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ముంగట ముంగట పెట్టే వీడియోలన్నీ మీరు చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి Kirrak Kaka channel. అట్నే ఎంత వీలైతే అంత, మీకు తోచినంత, మేము బతకాలంటే ఎంతో కొంత మీకు తోచినంత జర ఏమంటారు హెల్ప్ చేయండి. ఎందుకంటే ఏదో ఒకటి స్టార్ట్ చేసిన అంటే మనకు మళ్ళా జీవితంలో కూడా అట్లాంటి అవసరం రాకుండా నేను చూసుకుంటా ఫ్రెండ్స్. కాకపోతే చాలా అంటే ఇక చాలా మొత్తం వెళ్ళిపోయింది లోపలికి, ఇక మొత్తం అదైపోయింది. ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలంటే మనకు ఏ దారి లేదు. ఇక ఇప్పుడు అన్న ట్రాక్టర్ ఒకటి ఉన్నది, సొంత భూములు, సొంత ఇల్లు, సొంత ఇల్లు అంటే ఇది ఉన్నది అంతే, ఏం లేవు ఇక మనకు. అంత ఘోరమైన పరిస్థితి ఉంది ఫ్రెండ్స్. ఎంత ఘోరంగా అంటే ఇక ఏమంటారు, నా సిచ్యువేషన్లో వేరేటోడు ఉంటే చచ్చిపోతుండే వరకు ఈ అంటే మాకున్న పరిస్థితులకు. మళ్ళీ నేను ఫిజికల్గా ఇది హ్యాండిక్యాప్, నాకున్న పరిస్థితికి చచ్చిపోతుండే ఎప్పుడో. అయినా కానీ ముగ్గురు ఆడపిల్లలు కదా ఫ్రెండ్స్, ముగ్గురు ఆడపిల్లలు, మళ్ళీ ముసలోళ్ళు, అమ్మ నాన్న, ఇగో ఒక భార్య చేసుకున్నా, వీళ్ళందరినీ బాధ పెట్టుడు నాకు ఇష్టం లేదు. ఏదో చేసి బతకాలి అని చెప్పి అది చేస్తాను ఫ్రెండ్స్. మీకు అర్థం చేసుకోర్రి. ఈ వీడియోను ముందుకు పంపించే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. స్పెషల్గా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి దండం పెట్టి అడుగుతున్నా ఫ్రెండ్స్, ఈ వీడియోను ముందటికి పంపించే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే వీడియో ముంగటికి వెళ్తుంది. షేర్ చేస్తే ఏంటంటే ఇంకా పబ్లిక్కి ఇంకా ఎక్కువ రీచ్ అవుతుంది. రీచ్ అయితే ఏంటంటే చాలామందికి నా బాధ అనేది అర్థం అవుతుంది ఫ్రెండ్స్. మంచోళ్ళు ఉంటారు అందులో, మనకు హెల్ప్ చేసేటోళ్ళు కూడా ఉంటారు. హెల్ప్ చేసేటోళ్ళు హెల్ప్ చేస్తారు. అర్థం చేసుకోరు ఫ్రెండ్స్. ఈ బాధల నుంచి ఏమంటారు, డేంజరస్ సిచ్యువేషన్ ఉన్నది నాది, డేంజరస్ సిచ్యువేషన్లో ఉన్నది. దీని నుంచి నేను బయటపడాలంటే పబ్లిక్ సపోర్ట్ కావాలి. ప్రతి ఒక్కరు సపోర్ట్ ఉంటే నేను బయటపడతా ఫ్రెండ్స్. దయచేసి అర్థం చేసుకొని ఈ వీడియోను ముంగట పంపించే ప్రయత్నం చేయండి. మీకు తోచినంత హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. మీకు తోచినంత ఎంత వీలైతే అంత హెల్ప్ చేయండి. ముంగట ముంగట వీడియోలలో చాలా విషయాలు ఉన్నాయి ఫ్రెండ్స్, చెప్తా ఇంకా. మా అన్న చనిపోయినప్పటి నుంచి అసలు ఎన్ని ఎన్ని జరిగినాయి అనేది చాలా ఉన్నాయి చెప్పేటి. కొన్ని కొన్ని చెప్పుకోకుండా ఉన్నాయి, అవి కూడా చెప్తా నేను. తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి ఈ విషయం అర్థం చేసుకోరు ఫ్రెండ్స్ బాగా. నెక్స్ట్ వీడియో నాకేం మాట్లాడాలో కూడా కరెక్ట్గా ఒక వీడియోతోనైతే మాట్లాడలేము ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి చెప్పేటి. నెక్స్ట్ వీడియోతో కలుస్తా ఫ్రెండ్స్. దయచేసి అర్థం చేసుకొని, ఇక ఏమంటారు, మనిషికి జీవితం, మనిషికి ఒక చివరి కోరిక అని ఉంటుంది చూసినావా, చచ్చిపోయేటప్పుడు కోరిక అంటారు చూసినావా, అట్లాంటి కోరిక నాది ఫ్రెండ్స్. లైఫ్లో ఇక ఇంకోసారి జీవితంలో దేవుని కోరను, ఇక ఎటువంటి కోరికలు కూడా మనం కోరం. ఇంకా ఇది సక్సెస్, ఇది ఒక్కటి సక్సెస్ కావాలి ఫ్రెండ్స్. సక్సెస్ అయితే జీవితంలో ఇక మనం ఎటువంటి కోరికలు కోరే సందర్భాలు రాకుండా చేసుకోవాలని నేను అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అప్పటిదాకా బాయ్ ఫ్రెండ్స్.